క్రీస్తు రెండవ రాకడ గురించి దేవుని యొక్క వాక్యము ద్వారా క్లుప్తంగా దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేద్దాం. క్రీస్తు రెండవ మారు రావడం అనగా ఆయన యొక్క సంపూర్ణ ప్రత్యక్షత కలదు. ప్రతి నేత్రము ఆయనను చూచును. క్రీస్తు రాకడయందు రెండు మెట్లు కలవు. ఒకటి సంఘము కొరకు వచ్చుట, సంఘమెత్తబడి ఆకాశ మండలములో ప్రభువును కలుసుకొనును. ఇది మరణ సంకెళ్ల నుండి విడిపించబడిన ప్రతి క్రైస్తవునికి అతి సంతోషకరమైనది. క్రీస్తు శ్రమలలో పాలివారైన వారు ఆయన మహిమలో రాజ్యములో పాలివారగుటకు క్రీస్తు రక్తము చేత కొనబడిన వారందరూ పెండ్లి కుమార్తె సంఘమునకు చెందినవారు. జయజీవితము జీవించిన వారందరూ ప్రభువు వచ్చినప్పుడు ఎత్తబడుదురు. ఎట్లనగా యేసు సిలువ వేయబడి మరణించి తిరిగి లేచిన తరువాత ఆయన దేవుని యొద్దకు ఆకాశమునకు ఎత్తబడెను. అప్పుడు ఆయన శిష్యులు ఇంకను ఆకాశము వైపు చూచుచుండగా ఇద్దరు దేవదూతలు వారి యొద్ద నిలిచి, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరే, ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. కాబట్టి ప్రభు రాకడ క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషకరమైన విషయము. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడియు ఉంటుంది. మనుష్య కుమారుడు ఆర్భాటముతోనూ ప్రభావముతోనూ మహామహిమతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ ఆకాశ మేఘారూఢుడై పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. అప్పుడు సమాధులలో నిద్రించిన వారిని రెప్పపాటున దేవుడు లేపుతాడు. ఆ తరువాత సజీవులుగా ఉన్నవారు ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద తీసుకుని వెళ్ళబడతాము. ఎట్లనగా ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగుచేతురు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడును పరలోక రాజ్యము పొందుటకు గాను ఆయన నిన్ను లేపును. అవిశ్వాసులైతే దేవుని తీర్పుకు గురి అవుతారు. ప్రభుని రాకడ విశ్వాసులకైతే ఇది విమోచన దినము. ఇక వారికి మరణము లేదు, దేవునితో నివసిస్తారు గనుక వారికి సంతోషకరమైనది. ప్రభుని రాకడ అవిశ్వాసులైన వారికి మహా ఆపద కలుగు దినము. సృష్టి సృష్టించినది మొదలుకొని ఇప్పటి వరకు అటువంటి ఆపద కలగలేదు. ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడలేదో వారు ఆ ఆపద నుండి తప్పించుకొనలేరు. ఆ దినమున యేసుక్రీస్తు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. ఎందుకనగా పాపముతో నిండియున్న సర్వలోకమును పాడు చేయుటకై ఆకాశ దిగంతముల నుండి దేవుని కోపముతో మనుష్యులకు తీర్పు తీర్చుటకు వచ్చుచున్నాడు. అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. ఇదే ప్రభుని రాకడ.
ఆ దినమున ప్రతి వ్యక్తి గుండె కరిగిపోవును. ప్రజలు విభ్రాంతి నొందుతారు. వేదనలు, కష్టములు, దుఃఖములు విడిచిపెట్టబడిన అవిశ్వాసులైన వారికి కలుగుతాయి. ప్రసవ వేదన పడు స్త్రీ వలె వారు ఈ శ్రమల వలన వేదన పడతారు. పాపముతో నిండి ఉన్న ప్రజలు లోకము నెమ్మదిగా ఉన్నది కదా, నాకు జీవితం అంటే మరణం అంటే భయమేమీ లేదు అనుకొనుచు తినుచు త్రాగుచు మత్తిల్లి ఉండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారి మీదికి ఆకస్మికంగా సర్వలోకమును పాడు చేయుటకు గాను పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపజేయుటకు క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ ప్రభు వచ్చుచున్నాడు. దేవుని ఉగ్రతకు ఆయన కోపాగ్నికి ఆకాశము వణుకును, భూమి తన స్థానము తప్పునట్లు చేయును, మహాజల ప్రళయమును కలుగజేయును. ఆ ప్రవాహమునకు జనములు నశించిపోయెదరు. ఆకాశం నుండి నక్షత్రములు రాలును. ఈ అగ్నికి అనేకులు నశించిపోయెదరు. ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశించవు. ఉదయకాలం సూర్యుని చీకటి కమ్ముకుంటుంది. చంద్రుడు ప్రకాశించడం మానివేస్తాడు. గొప్ప భూకంపము కలుగుతుంది. అప్పుడు భూజనులందరూ చూచుచుండగా యెరూషలేములోని ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవ కొండ తూర్పు తట్టునకు పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకు సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడుతుంది. ఆ లోయలోనికి జనులు దేవుని రాకడ శబ్దము విని పారిపోతారు. అది ప్రభు ప్రత్యక్షమగు రెండవ రాకడ దినము. ఆ దినము గూర్చి దేవునికి ఒక్కనికి మాత్రమే తెలియను. కాబట్టి ఆ దినము గురించి యేసుక్రీస్తు తన శిష్యులకు అనగా క్రీస్తుని వెంబడించు వారందరికీ కొన్ని వాగ్దానములు ఇచ్చి ఉన్నాడు. గనుక యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ప్రభుని రాకడలో ఆయనతో పాటు ఎత్తబడుట కొరకు నీవు సిద్ధపడము. సిద్ధపడని అవిశ్వాసులకు ప్రభు రాకడ ఒక అపాయకరమైన దేవుని ఉగ్రత దినము. ఆయన నుండి ఎవరునూ ఎప్పటికీ తప్పించుకొనలేరు. ఆ దినమున యెహోవా దేవుడు ఒక్కడే అనియు ఎరిగి సకల ప్రజలు రొమ్ము కొట్టుకొందురు. ప్రభు రాకడ గురించి క్రీస్తు ఇచ్చిన వాగ్దానము. యేసుక్రీస్తు ప్రభు తను జీవించిన కాలములలో తన శిష్యులతో చెప్పినదేమనగా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. కాబట్టి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి అనగా ప్రభుని రాకడ ద్వారా నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోదును అని ప్రభు వాగ్దానం చేసిన రీతిగా కాబట్టి కుమారుడైన క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వారును పరలోక రాజ్యం పొందుటయే దేవుని చిత్తము. కాబట్టి ప్రభుని రాకడలో వారు ఎత్తబడతారు. వారు నిత్యము ప్రభునందు బ్రతికి నిత్యము దేవుని రాజ్యంలో జీవించుటకు గాను ప్రభుని రాకడలో ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని ఆ దూతలు పోగు చేస్తారు. విశ్వాసులకు దైవకుమారుడైన క్రీస్తు వాగ్దానము ఈ విధంగా చేసి ఉన్నారు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసులైన వారు రక్షకుడైన యేసు క్రీస్తు నిమిత్తము మీరు లోకములో శ్రమల పాలై మీ విశ్వాసమును కాపాడుకొని ఉన్నారని ప్రభు సెలవిస్తున్నారు. కనుక ఆయన ఎడల మీ ఓర్పు విషయమై దేవుని వాక్యానుసారంగా జీవించున్నారు. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నారు కనుక మీ దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. కాబట్టి భూ నివాసులను వేదనకు అప్పగించుటకు లోకమందంతటి మీదకి రాబోవుచున్న శోధన కాలములో ప్రభుని రాకడలో ఆయన విశ్వాసివైన నిన్ను కాపాడును. కాబట్టి ప్రభు అంతము వరకు నిలిచినలా ప్రభుతో నీవు ఎత్తబడదవు. ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. కాబట్టి నీ విశ్వాసమును కోల్పోకుండా నీ విశ్వాసమును గట్టిగా పట్టుకొని క్రీస్తులో నీవు నిలకడగా ఉండుము. అప్పుడు ప్రభుని రాకడ ద్వారా విశ్రాంతిలోనికి నీవు ప్రవేశించదవు. ప్రభు రాజ్యంలో నిత్యము ప్రకాశిస్తూ దేవుని ప్రేమలో నీతి రాజ్య వారసులవుతారు. అదేవిధంగా క్రీస్తుని నమ్మని వారి పరిస్థితి, అనేక మంది క్రీస్తును దేవుని కుమారుడిగా నమ్మకుండా క్రీస్తును దేవుని కుమారునిగా అంగీకరించుటకు అనేకులకు వెనుకడుగు వేయుచున్నారు. వారు వ్యర్థమైన వాటి యందు నమ్మిక ఉంచి వాటిని అనుసరిస్తూ సిగ్గుపడవలసిన వాటి విషయంలో అతిశయిస్తూ శరీర సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. కాబట్టి యేసుక్రీస్తుని గూర్చి వినినప్పటికీ వీరు క్రీస్తుని విశ్వసించక దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించారు. దేవుని శక్తిని ఆశ్రయించని వారు, దేవుని ప్రేమించిన వారు పాపంలోనే జీవిస్తూ పాపంలోనే మరణిస్తూ ఆయన వచ్చినప్పుడు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుంటారు. ఆయన మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చినప్పుడు ఈ భూజనులు ఆ మహాఘోషణ విని పారిపోదరు. కానీ దాగుకొనుటకు వీరికి స్థలము దొరకదు. ప్రజలు చెల్లాచెదరైపోదురు. తల్లి జాడ పిల్లకుండదు, పిల్ల జాడ తల్లికి ఉండదు. గర్భిణీ స్త్రీకి కలుగు వేదనల వలె ఆ దినమున శ్రమలు కలుగుతాయి. నాశనమే వారి అంతము. అన్యాయము చేయువాడు అపవిత్ర కార్యం చేయుచున్నాడు. అనీతిమంతుడు ప్రభువు వచ్చినప్పుడు వాని వాని క్రియల చొప్పున వారికి శిక్షను విధించబడి వాడు శిక్షకు పాత్రుడవుతున్నాడు. కాబట్టి ప్రభు ఎదుట ప్రభు ఎదుట మీరే నాకు సాక్షులు. ఎంతో ప్రయాసతో దేవుని సువార్తను మీకు బోధించుటకై దేవుని యందు ధైర్యము తెచ్చుకొని మీకు దేవుని గూర్చి క్రీస్తుని గూర్చి చెప్పటం చాలా సంతోషకరంగా ఉన్నది. దేవుడు మీకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినాడు కనుక మీరు పితృ పారంపర్యాచారములు విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసుక్రీస్తు యొక్క రాకడలో మిమ్ములను ఆయన రాజ్యమునకు తీసుకొని వెళ్ళుటకు మిమ్ములను నేను దేవుని వైపునకు త్రిప్పుటకు పడుచున్న ప్రయాసకు దేవుని ఎదుట మీరే నాకు సాక్షులు. దేవుని ఎదుట మీరే నాకు కిరీటము. మీ కొరకు ప్రార్థన చేయుట నా భాగ్యము. మీకు సువార్త తెలియజేయుట నాకు ఆశీర్వాదకరము. కాబట్టి మీరును ప్రభువు సువార్తను నమ్మండి. యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. ఈ రక్షణ సువార్తను అనేకులకు తెలియజేయండి. వారి కొరకు మీరు ప్రార్థించండి. ప్రభుని రాకడలో ఆ మహా ఆపద నుండి తప్పించబడి ప్రభుని రాకడలో సజీవులుగా లేపబడుటకును దేవుని ఎదుట మీకు కిరీటములుగా ఉండుటకును వారిని మీరు సిద్ధపరచండి. దేవుని ఉగ్రత దినమునందు వారందరూ తప్పింపబడి క్రీస్తుని నమ్మని వారి పరిస్థితి ఏ విధంగా ఉన్నదో దేవుని వాక్యములందు ధ్యానం చేసి ఉన్నాం కనుక వా అట్టి వారిని బంధకములలో నుండి విడిపించుట కొరకు మీ వంతుగా మీరు ప్రయాసపడవలనని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదే రీతిగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. సత్యసంపన్నుడవైన దేవా, నీ గొప్ప రక్షణకై నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరి పాపమునకు ప్రాయశ్చిత్తముగా నీ రక్తమును ప్రోక్షించి ప్రతి ప్రజల నుండి నీ బిడ్డలుగా ఉండుట కొరకు పేరు పెట్టి పిలిచిన దేవా, నీ జీవగ్రంథమందు పేరు లిఖింపబడని వారు ఉన్న ఎడల వారిని ఆకర్షించి నీ రాకడలో ఎత్తబడుట కొరకు వారిని సిద్ధపరచండి. నీ ఉగ్రత దినమున తప్పించుకొనగల వాడెవడునూ లేడు కనుక ఆ దినము రాకమునుపు ప్రజలు నీకు లోబడునట్లుగా వారికి గ్రహించగల మనస్సు దయచేయండి. లోబడని వారికి శ్రమ గనుక వారి హృదయ కాఠిన్యమును బట్టి వారిని శిక్షింపక అవిధేయులైన వారిని ఉగ్రత దినము కన్నా ముందుగా సత్యమునయున్న నీ వాక్యమును వారు అంగీకరించి నీ రాకడ కొరకు మెలకువతో కూడిన సిద్ధపాటు దయచేయుమని యేసు క్రీస్తు నామమున నీ నామము పెట్టబడవలసిన ప్రజల నిమిత్తము ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.